Hi hello welcome back to my channel Mini Collection. Mini కలెక్షన్స్లో మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో అయితే మన వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. అలాగే మినీ కలెక్షన్స్కి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే కామెంట్ కూడా పెట్టేసేయండి. మన ఐటమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ పెట్టేసేయండి. అలాగే మీ లైక్ నెంబర్ కూడా కింద కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేయండి. ఓకేనా? ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోస్ ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవి వచ్చేసి సైడ్ బ్రోచర్స్ అండి. చిన్న చిన్న లిటిల్ లిటిల్ ఫ్లవర్స్ అనమాట. స్మాల్ సైజు చాలా బాగుంటాయి. ఇలా వస్తాయండి. చిన్న సైజు స్మాల్ ఫ్లవర్స్ అండి. ఇలా వస్తాయి. మీరు ఫైవ్ లైన్స్కైనా సరే ఎన్ని లైన్స్కైనా సరే మీరు మేకింగ్ చేసుకొని సైడ్కి ఇలా అటాచ్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా హోల్స్ అయితే ఉంటాయండి. ఫైవ్ హోల్స్ ఉన్నాయి. మీరు స్పిన్నర్స్కైనా సరే లేదనుకోండి ఆనిక్స్కైనా సరే యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఇవైతే. ఇవి మీకు క్వాలిటీ కూడా నక్షి పాలిషింగ్ ఉంటుందండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఎవరికైనా ఈ ఐటెం కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీకు సింగిల్ ఫ్లవర్ సింగిల్ ఫ్లవర్ వచ్చేసి మీకు థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చూడండి, ఇందులో బిగ్ సైజ్ ఉంటాయండి. అవైతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇది స్మాల్ సైజ్ అండి. స్మాల్ సైజు మీకు థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. బీడ్స్ కూడా వచ్చేసాయండి. ఒపెక్ బీడ్స్ కూడా వచ్చేసాయి. సేమ్ కలర్స్లో అయితే వచ్చాయన్నమాట. మీకు ఏదైనా కలర్ నచ్చితే అయితే ఆర్డర్స్ అయితే చేయండి. ఇది వెంకటేశ్వర స్వామి పెండెంట్ అండి. మళ్ళీ రీస్టాక్ చేయించాము. బిగ్ సైజ్ ఉంటుందండి. ఇది చిన్న సైజు పెండెంట్ కాదండి, బిగ్ సైజ్ ఉంటుంది. మీరు మేకింగ్ చేయించుకున్న తర్వాత మీకు ఐటమ్ అయితే అర్థమవుతుంది. విత్ కమ్మలు కూడా వచ్చాయండి. కమ్మలు కూడా వచ్చాయి. చాలా బాగుంటుందండి ఐటమ్ వచ్చేసి. పైన కిరీటం పైన ఇలా కుందంతోని గ్రీన్ కలర్ కుందంతోని అయితే స్టోన్ లాగా వచ్చింది అనమాట. చాలా బాగుంది. ఇట్లా సైడ్ అయితే స్టోన్స్ వచ్చాయండి. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ పెండెంట్ అండి. డిటాచబుల్ పెండెంట్ మీరు జస్ట్ హ్యాంగ్ ఇందులో నుంచి ఇలా హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా జస్ట్ హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా హ్యాంగ్ చేసుకుంటే వస్తుందన్నమాట. కొంచెం జాగ్రత్త హ్యాంగ్ చేసుకోవాలండి. హ్యాంగ్ చేసుకునేటప్పుడు మనం ఎక్కువ ప్రెస్ చేస్తే ఇలా కొద్దిగా చేసుకొని హ్యాంగ్ కిందికి వెళ్ళి ఇలా హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. దీనికి కూడా సెట్ అవుతుందండి.
ఇది సింగిల్ ఐటమే ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు కింద కూడా మేకింగ్ చేయడానికి అయితే ఇక్కడ హోల్స్ అయితే ఉన్నాయండి. విత్ కమ్మలకు కూడా కింద స్టోన్స్ అయితే వచ్చాయండి. స్టోన్ వచ్చాయి. స్వామివారికి వచ్చేసి కిరీటం దగ్గర కూడా వైట్ స్టోన్స్ అయితే వచ్చాయి. అటు ఇటు శంకు చక్రాలు వచ్చాయండి. ఓకేనా? ఇది వచ్చేసి మీకు ఫైవ్ ఫార్టీ రూపీస్ పడుతుందండి. ఇది బిగ్ సైజ్ పెండెంట్ అండి. Big size pendant five fifty five forty rupees పడుతుంది. ఎవరికైనా ఇది ఐటమ్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పుష్ బ్యాక్ ఉంటుందండి. ఎవరికైనా ఈ ఐటమ్ కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ చేస్తారు కదా, ఆర్డర్స్ చేసిన తర్వాత వీటికి సీలలు ఇవ్వమని మెసేజ్ పెట్టండి. ఎందుకంటే నేను ఒకవేళ మర్చిపోయినా కూడా మీరు కామెంట్ చూసేసి నేను ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఐటమ్ అలానే వేసేస్తాం కదా, గుర్తుండదు. అలా అనేసి ఒకసారి చిన్న కామెంట్ అయితే పెట్టండి. చాలా బాగుంటుందండి. Five forty rupees. మీరు దీనికైనా సరే మీరు సిక్స్ లైన్స్ అలా తీ అలా తీసుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా? గోల్డ్ పాలిషింగ్లో ఉందండి. మంచి ప్రీమియం క్వాలిటీ గోల్డ్ పాలిషింగ్లో ఉంది. సేమ్ మన గోల్డ్లో చేయించుకుంటే ఎలా అయితే ఉంటుందో లాకెట్ అదే విధంగా అయితే ఉంటుందండి. క్లియర్గా చూడండి, మనకు ఫేస్ క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఓకే, ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి ప్లీజ్. ఒపెక్స్ బీడ్స్ అడిగారండి. ఒపెక్స్ బీడ్స్ స్టాక్ వచ్చేసింది. ఉన్న కలర్స్ అయితే చూపిస్తున్నానండి. వచ్చిన కలర్స్ అయితే ఇది యాష్ కలర్ వచ్చింది, గ్రీన్ వచ్చింది, ఇది బ్లూ కలర్ వచ్చింది, పింక్, ఇది టూ లైన్సే వచ్చిందండి. రెడ్ టూ లైన్సే వచ్చింది. ఇది ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇది గ్రీన్ కలర్ అండి. ఇది డార్క్ గ్రీన్ కలర్ అండి. బ్లాకిష్ గ్రీన్లో ఉంటుంది ఆ గ్రీన్ అనమాట. మీకు వీడియోలో దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఇదే గ్రీన్ ఉంటుంది. ఇది కూడా స్టాక్ వచ్చేసిందండి. గ్రీన్ చాలా వచ్చిందండి. గ్రీన్ అయితే చాలా ఉంది. యాష్ వచ్చేసింది, బ్లూ వచ్చింది, పింక్ కూడా వచ్చిందండి. చాలా బాగుంది. పింక్ కూడా స్టాక్ వచ్చేసింది. మీకు ఏది కావాలి అన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మీకు ఏదైనా సరే ట్వంటీ రూపీస్ లైన్ పడుతుంది. పింక్ ఒకటి వచ్చేసి సేమ్ కాస్ట్ ఇవ్వడం జరుగుతుందండి. పింక్ ఒకటి మీకు థర్టీ నైన్ రూపీస్ పడుతుంది. మీకు పింక్ థర్టీ నైన్ రూపీస్ పడుతుందండి. చూపిస్తాను. ఇది లెంత్ కూడా మీరు ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేసుకోవచ్చండి. ఈ పింక్ వచ్చేసి మీకు థర్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. బేబీ పింక్ కలర్ అండి. బేబీ పింక్ కలర్, దీనికి మంచి లాకెట్ కూడా ఉందండి. లాకెట్ కూడా చూపిస్తాను నేను. అలాగే ఒకటి మేకింగ్ చేయించిన ఐటమ్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వినండి.
పింక్లో వచ్చేసింది, యాష్ కలర్లో వచ్చేసింది, రెడ్లో అయితే రాలేదు స్టాకు. గ్రీన్లో ఉంది, పింక్లో ఉంది, యాష్ కలర్లో కూడా ఉందండి. ఫోర్ కలర్స్ అయితే వచ్చాయన్నమాట. మీకు ఏ కలర్ కావాలి అన్నా కూడా మెన్షన్ చేసేయండి. మీకు ఈ ఫోర్ కలర్స్లో ఏ కలర్ కావాలి అనేది టిక్ మార్క్ పెట్టేసి ఎన్ని లైన్స్ అనేది మార్క్ పెట్టండి. ఇది థర్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది మీకు ట్వంటీ రూపీస్ లైన్ పడుతుందండి. Twenty rupees each one line పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. బిలో బిల్కి అయితే ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుందండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీరు ఏదైనా ఐటెం పర్చేస్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ దాటితే వాళ్ళకి మాత్రమే సిక్స్టీ రూపీస్ ఛార్జెస్ వేస్తామండి. ఎందుకంటే మాకు కూడా కొరియర్ ఛార్జెస్ బీడ్స్ వేటికి మాకు ఎక్కువ వేస్తున్నారనమాట. అలా అనేసి షిప్పింగ్ ఛార్జెస్ అయితే మేమేమి ఎక్కువ తీసుకోవట్లేదండి. మాకు షిప్పింగ్లో వచ్చేసి మాకు ఇంకా ఎక్స్ట్రానే పడుతున్నాయి. ఓకే, ఇది గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కూడా ట్వంటీ రూపీస్ అండి. గ్రీన్ కూడా ట్వంటీ రూపీస్. ఇది బ్లూ కలర్ అండి. వాటర్ బ్లూ కలర్లో ఉంటుంది కదా, ఆ బ్లూ కలరు ట్వంటీ రూపీస్ అండి. ఇది డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఎంఎం అండి. Two point five mm, three mm కాదు, టూ పాయింట్ ఫైవ్ ఎంఎం. లాకెట్ చూపిస్తానండి. వీటి లెంత్ ఏంటి, ఎంత ఉంది అనేది మీరు ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకొని సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు, తక్కువ కూడా ఉండొచ్చు అండి. మీరు ఈ ఈ లాకెట్కి వచ్చేసి మీరు ఇలా కూడా అటాచ్ చేసుకొని వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఒపెక్ బీడ్స్ అండి. ఒపెక్ బీడ్స్కి మంచి కమ్మలు వచ్చేసాయి. లాకెట్ అండి. లాకెట్ అయితే ఇది సెట్ అవుతుంది. దీనికి కమ్మలు కూడా ఇలా చిన్నగా వచ్చాయండి. దేని మీదకైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చండి లాకెట్ కమ్మలు అయితే. ఈ ఈ కమ్మలు అయితే వేరే దాని మీద కూడా మీకు యూజ్ అవుతాయి. ఎందుకంటే దీనికి అనేది కాకుండా వేరే దానికి కూడా పేరప్ చేసుకోవచ్చు. లాకెట్ ఇలా ఉంటుందండి. బిగ్ సైజ్ లాకెట్ అండి. మీరు మేకింగ్ చేసుకున్న తర్వాత పెద్దగా అవుతుందన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ ఉంటుందన్నమాట. అటాచ్ లేదు, డిటాచబుల్ అనమాట. జస్ట్ ఇలా హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. అలా అనేసి మీరు ఎక్కువ లాగకండి. లాగితే ఏమవుతుందంటే ఇక్కడ అనేది ఇరుగుతుందన్నమాట. మీరు జస్ట్ దీనికి ఇది ఉంటుంది కదండి, ఇది ఇది ఉంటుంది కదా, దీంట్లోంచి మీరు ఇలా అయినా సరే మీరు ఒక్కొక్కటిగా ఇలా అయినా సరే వేసుకోవచ్చు. లేదు అనుకోండి దీని లోపల నుంచి అయినా సరే వేసుకోవచ్చు అండి. చాలా స్ట్రాంగ్గా అయితే ఉందండి. ఇదైతే స్ట్రాంగ్ ఉందన్నమాట. జస్ట్ కింది నుంచి ఇలా దూరిస్తే సరిపోతుంది. కింద మేకింగ్ చేసుకోవడానికి అయితే హోల్స్ చాలా ఉన్నాయండి.
ఇది కాస్ట్ వచ్చేసి మీకు సిక్స్ ఇది లాకెట్ కాస్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుందండి. ఎవరికైనా ఈ ఐటెం కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది బిగ్ సైజ్ లాకెట్ అండి. బిగ్ సైజ్ లాకెట్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మెహందీ పాలిషింగ్తో ఉంటుందన్నమాట. నక్షి పాలిషింగ్ అండి, మ్యాట్ కాదు, నక్షి పాలిషింగ్తో వస్తుంది. సింగిల్ ఐటమ్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ప్లీజ్. మీరు బీడ్స్ వే తీసుకున్న తర్వాత లాకెట్స్ చూపించమని అడుగుతారు కదా, వీటికి లాకెట్ సెట్ అయ్యే లాకెట్ కూడా చూపిస్తున్నానండి. జస్ట్ ఇలా చూడండి, ఇలా వస్తుందన్నమాట. లాకెట్ కూడా ఇలా సింపుల్గా చాలా బాగుంటుందండి. ఇది లాకెట్ కూడా చాలా బాగుంటుంది. డిటాచబుల్ పెండెంట్ అండి. పైన కూడా ఇలా హోల్స్ అయితే ఉన్నాయి. మనం జస్ట్ అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది. సింపుల్గా మంచి బడ్జెట్లో మనకి సింపుల్గా చైన్ అయితే రెడీ అవుతుందన్నమాట. ఇలా ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి, చూసి చెప్తాను ప్రైస్. మేకింగ్ చేయించామని చెప్పాం కదా ఇందాక, ఇది అనమాట మోనాలిసా బీడ్స్ అండి. మోనాలిసా బీడ్స్లో ఇది మేకింగ్ చేయించిన ఐటమ్ అండి. ఇది లెంత్ చెప్తాను. ఇది ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. ఎయిటీన్ ఇంచ్ లెంత్ ఉంది. దీనికి లాకెట్ వచ్చేసి లాకెట్ ఇది సెట్ అవుతుందండి. ఈ బీడ్స్కి వచ్చేసి మీకు లాకెట్ ఇలా అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉంటుందండి లాకెట్ అయితే, చాలా బాగుంటుందండి. సేమ్ ఈ కలర్కి అయితే ఇది బేబీ పింక్ అయితే మ్యాచ్ అవుతుందండి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది లాకెట్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి. టూ ఫిఫ్టీ రూపీస్ అండి, టూ ఫిఫ్టీ రూపీస్. ఇది కావాలి అనుకున్న వాళ్ళు కూడా ఇది స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది కావాలనుకున్న వాళ్ళు ఇది కూడా ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మాకు రెండు కావాలి అనుకుంటే సపరేట్ సపరేట్ ప్రైస్ అయితే పెట్టాం కదా, ఆ ప్రైస్ అయితే పెట్టేసేయండి. ఓకే, ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే ఇది ఇది మోనాలిసా బీడ్స్ అండి. Big size Mona Lisa beads. Screen shot పెట్టండి. ఇది ఇది మేకింగ్ చేసిన ఐటమ్. ఇది కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీకు ఇది లాకెట్ కావాలి అనుకుంటే లాకెట్ కూడా స్క్రీన్ షాట్ పెట్టండి. టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి లాకెట్ వచ్చేసి. కింద మీకు మేకింగ్ చేయించడానికి అయితే హోల్స్ అయితే ఉన్నాయండి. త్రీ హోల్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చినట్టుగా అయితే మేకింగ్ చేయించుకోవచ్చు. లేదు అనుకోండి మమ్మల్ని చేసి ఇవ్వమంటే మేమైతే గుట్టపూసలు వేసి ఇస్తాము. ఎక్స్ట్రా ట్వంటీ రూపీస్ అయితే ఛార్జెస్ అవుతాయి.
ఇది కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ ఇది పెట్టేసేయండి. రాజవర్ధిని బీడ్స్ అడుగుతున్నారండి. రాజవర్ధిని బీడ్స్లో ఇది టూ ఎంఎం సైజు రాజవర్ధిని బీడ్స్ అండి. ఇవి రౌండ్ షేప్ ఉంటాయండి, ఇలా ఉంటాయి. కటింగ్స్ అయితే ఉండవండి. షైనింగ్ అయితే సూపర్గా ఉంటుంది. త్రీ ఎంఎం సైజ్ అండి. ఫోర్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఫోర్ లైన్స్ అయితే స్టాక్ ఉందండి. ఎవరికైనా ఫోర్ లైన్స్ కావాలి అనుకుంటే ప్రైస్ అయితే తగ్గించి ఇవ్వడం జరుగుతుందండి. మీకు సింగిల్ లైన్ కాస్ట్ వచ్చేసి వన్ నైంటీ రూపీస్ పడుతుందండి. మీరు ఫోర్ లైన్స్ తీసుకుంటే కాస్ట్ అయితే తగ్గించి ఏమన్నా తగ్గించి తగ్గించి ఇస్తామండి. ఓకే, త్రీ ఎంఎం సైజ్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇవి మంచి రాజవర్ధిని బీడ్స్ అండి. మీకు ఆల్రెడీ షైనింగ్ కూడా తెలుస్తుంది చూడండి. ఓకేనండి, ఫోర్ లైన్స్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూసి అయితే ఇస్తామండి. ప్రైస్ అయితే ఫోర్ లైన్స్ తీసుకుంటే. చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే ఎలా ఉంటుంది ఏంటనే అవసరమే లేదు. మంచి క్వాలిటీ అండి. మంచి క్వాలిటీ అయితే మన దగ్గర ఉంటాయన్నమాట. ఇది కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది కూడా ఈ కలర్ కూడా ఉందండి. మంచి బ్లూ కలర్ అనమాట. Blue colour, dark blue colour stone అయితే వస్తుంది. మన దగ్గర బ్లూ కలర్ బీడ్స్ స్పిన్నర్స్ ఉన్నాయి కదండి, ఆ బ్లూ కలర్ అనమాట. మీరు వాటికి కూడా వేసుకోవచ్చు అండి. ఇలా వాటికి కూడా వేసుకోవచ్చు. ఇలా వస్తుందండి. ఇది కూడా ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇది కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అండి. స్టోన్ చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఎలా వచ్చిందో. చుట్టూ అయితే సీజర్ స్టోన్స్ వచ్చాయి. పైన వైట్ స్టోన్తో అయితే వచ్చింది. చాలా బాగుంది. కింద కూడా మేకింగ్ చేసుకోవడానికి త్రీ హోల్స్ అయితే ఉన్నాయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి బిగ్ సైజ్ లాకెట్ అండి. మీకు ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కింద అయితే ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి అయితే చిన్న హోల్స్ హోల్ అయితే ఉందండి. సింగిల్ హోల్ అయితే ఉంది. ఇక్కడ మీరు పర్ల్ అయినా సరే వేసుకోండి, లేదనుకుంటే మీరు వేరే ఏ కలర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అండి. ఇలా సైడ్కి వచ్చేసి టూ లైన్స్ అయితే ఉన్నాయండి. మీరు ఏ బీడ్స్కైనా సరే మేకింగ్ చేసుకోవచ్చు. వీటికి అటాచ్ చేసుకొని అటాచ్ చేసుకొని వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా ఇలా ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకైతే హుక్ అయితే ఉండదండి. సైడ్కి అయితే ఇలా హోల్స్ అయితే ఉంటాయి. మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు, లేదంటే స్పిన్నర్స్ కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. మోనాలిసా బీడ్స్లో చిన్న సైజు మోనాలిసా బీడ్స్ ఉన్నాయి చూడండి, వాటికి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అండి. ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకోండి ఒకసారి, అవి కూడా ఉన్నాయి.
ఇందులోని ఇందులోని బ్లూ కలర్ ఉన్నది, లెమన్ ఎల్లో కలర్ ఉందండి. నేను మెరూన్ కూడా చూపించాను కదా, మెరూన్ కూడా రీ మెరూన్ కూడా వచ్చి ఉన్నాయి. మీకు అవి రెండు కలర్స్ కావాలి అనుకుంటే వాట్సాప్లో మెన్షన్ అయితే చేయండి. మీకు ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇందులో వచ్చేసి టోటల్గా వైట్ సెట్ ఒకటి ఉంది, ఇలా పిస్తా గ్రీన్ స్టోన్తో వచ్చి ఒకటి ఉందన్నమాట. టూ పీస్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు సింగిల్ పీస్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. టూ పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. మినీ కలెక్షన్ని సపోర్ట్ చేయండి. మంచి మంచి రా మెటీరియల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి కదా. మళ్ళీ ఓపెక్స్ బీడ్స్ అయితే రీస్టాక్ చేయించాము. ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మినిమం వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ బిల్ అయితే చేయండి. మీరు ఈ దానికి మమ్మల్ని పంపించండి అంటే మాకు అస్సలు వీలు కావట్లేదండి. ఓకేనా? ఇవి టూ లైన్స్ త్రీ లైన్స్ తీసుకొని పంపించండి అంటే మాకు వీలైతే కావట్లేదండి. మీరు ఏమీ కూడా అనుకోవద్దండి. ఇంతకుముందు అంటే పంపించాం, కానీ ఇప్పుడు మాకు కొరియర్ ఛార్జెస్ అయితే చాలా ఎక్కువ అవుతున్నాయండి. టూ లైన్స్ త్రీ లైన్స్ ఇలా బుక్ చేసుకొని మాకు పంపించండి అని మెసేజ్ పెడుతున్నారు. సిక్స్టీ రూపీస్కి నేను పంపి ఎలా పంపించాలి ఒకసారి మీరే ఆలోచించండి ప్లీజ్. ఇంకా మీరు వీటితో పాటు ఇంకేదైనా ఐటెం బుక్ చేసుకోండి. ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే బిల్ చేస్తే మేము కూడా సరే అనేసి పంపించడం జరుగుతుంది. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఏమీ లేదు, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసి. ఇవి వచ్చేసి సేమ్ అండి. మీరు ఇలా అయినా సరే యూస్ చేసుకోవచ్చు, బ్లాక్ బీడ్స్కి అయినా సరే యూస్ చేసుకోవచ్చు. లేదనుకోండి ఇలా అయినా సరే మీరు హ్యాంగ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం ఇలా కూడా మీరు హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. ఇలా కూడా మీరు హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో వచ్చేసి వైట్ ఒకటి అండ్ వైట్ పింక్ ఒకటి అయితే స్టాక్ అయితే ఉందండి. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు ఇలా అయినా సరే పే మేకింగ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు సింగిల్గా జస్ట్ ఇలా చిన్నగా లాకెట్ లాగా కూడా యూస్ చేసుకొని మేకింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలా ఉంటుందండి. మంచి సీజర్ స్టోను మీ సైడ్కి వచ్చేసి పింక్ స్టోన్తోనైతే వస్తుంది. బ్యాక్ సైడ్ ఏమీ ఉండదండి. మనకి పైన హోల్ ఇలా ఉంటుందండి. పైన హోల్ అయితే ఇలా ఉంటుంది. మీరు దేనికైనా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. మీరు సైడ్కి ఇలా డ్రాప్ లాగా కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి ఇవి వైట్ కలర్ ఉన్నాయి అండ్ వైట్ పింక్ పింక్ కలర్లో కూడా స్టాక్ అయితే ఉందండి. ఈ కలర్లో ఉంది, ఈ కలర్లో కూడా స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీకు సింగిల్ పీస్ వచ్చేసి ఇది నక్షి పాలిషింగ్తోనైతే ఉంటుందండి. ఇది మీకు సింగిల్ పీస్ వచ్చేసి థర్టీ రూపీస్ పడుతు ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఈచ్ పీస్ వచ్చేసి. ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే ఎన్ని కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. ఇది వైట్ స్టోన్తో ఉంటుందండి, మధ్యలో కూడా వైట్ స్టోన్ వస్తుంది. ఇవి ఎన్ని కావాలి, ఇవి ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇవి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. మీరు ఇలా కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇటు ఇటు కూడా బీడ్స్ పెట్టుకొని మేకింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? లేదనుకోండి జస్ట్ ఇలా హ్యాంగ్ చేసుకొని కింద డ్రాప్ ఏదైనా యాడ్ చేసుకొని కూడా మేకింగ్ చేసుకోవచ్చు. ఇది మీకు సింగిల్ పీస్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది పింక్ కలర్ అండి, pink colour, pink white mixed అండి. ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. వైట్ పింక్ స్టోన్ అయితే ఉంటుందన్నమాట. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మనం ఎలా అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు అండి. హ్యాంగింగ్లా అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు. లేదనుకో లేదనుకోండి జంపరింగ్స్ యాడ్ చేసుకొని మనం లాకెట్ లాగా కూడా ఇంకా కొంచెం లాంగ్ లాంగ్ లాకెట్ లాగా కూడా యూస్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. మధ్యలో జంపరింగ్స్ యాడ్ చేసుకొని ఇలా three B three piece add చేసుకొని బ్లాక్ బీడ్స్కైనా సరే వేటికైనా సరే మనం ఇలా యూస్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇవి కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ఫాస్ట్గా చేయండి. స్టాక్ అయితే అన్నీ కూడా వచ్చిన స్టాక్ అయితే చూపిస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇవి కూడా సేమ్ అండి, మీరు మేకింగ్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. మిడిల్లో వచ్చేసి ఇలా వస్తుందండి. మిడిల్లో అయినా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. లేదనుకోండి మీరు ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? దీనికి వచ్చేసి మీకు పైన ఇలా ఉంటుందండి. పైన జస్ట్ పర్ల్ యాడ్ చేసుకొని మేక్ చేసుకోవాలి. ఇక్కడ హోల్స్ అయితే ఉన్నాయండి. సైడ్ నుంచి అయితే తీసుకోవచ్చు. లేదనుకోండి మీకు సైడ్కి ఇలా కూడా మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. ఇలా కూడా వేసుకోవచ్చు. చుట్టూ వచ్చేస్తాయి ఇవి. మీకు కింద కూడా మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉన్నాయండి. త్రీ హోల్స్ అయితే ఉన్నాయి. కుందన్స్ అయితే వచ్చాయి. పాలి క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Green and pink green and pink colour available ఉందండి. మీరు జస్ట్ ఈ సింగిల్ పీస్ అయినా సరే మీరు మిడిల్లో యాడ్ చేసుకొని చిన్నగా ఏదైనా ఇప్పుడు ఇందాక చూపించాను కదా, జస్ట్ ఇలా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. మీరు జంపరింగ్స్ యాడ్ చేసి అటాచ్ చేసుకొని కింద డ్రాప్ ఏదైనా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా కూడా మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు. ఓకే, ఏవైనా సరే మీరు లేదంటే సైడు సైడ్కి ఇలా మేకింగ్ చేసుకొని వేసుకుంటారు కదా, అలా కూడా మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే హోల్స్ అయితే ఉంటాయండి. హోల్స్ అయితే ఉంటాయి. One two three four five holes అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు బీడ్స్ ఏమైనా యాడ్ చేసుకోవడానికి కూడా రింగ్స్ అయితే ఉన్నాయండి. ఓకేనా? ఇది మీకు సింగిల్ పీస్ వచ్చేసి మీకు సింగిల్ పీస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. సింగిల్ పీస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకండి దయచేసి. మీరు వీడియో స్కిప్ చేస్తే మాత్రం ఐటమ్స్ అయితే మిస్ అవుతారు. మిడిల్లో ఏం ఐటమ్ చూపించాను, క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది అయితే మీరైతే మిస్ అవుతారు. వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాము. చాలా స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఉన్న స్టాక్ అయితే చూపిస్తున్నాను. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. డిస్పాచ్ చేశాక ట్రా ట్రాక్ నెంబర్ అయితే ఇస్తున్నాము. అలాగే మినీ కలెక్షన్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. మంచి బీడ్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇవైతే వచ్చేసాయండి. ఒపెక్ బీడ్స్లో అయితే కలర్స్ అయితే ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా ఇవి ఇందులో ఒపెక్ బీడ్లో కావాలి, ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. బిలో బిల్కి అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఎయిటీ రూపీస్ ఉంటుందండి. Below bill eighty rupees shipping charges. Five hundred plus bill చేస్తే ఫ్రీ షిప్పింగ్ అని నేను ఎక్కడ చెప్పలేదు. ఫైవ్ హండ్రెడ్ బిల్ చేస్తే షిప్పింగ్ ఛార్జెస్ అనేది కొంతవరకు తక్కువ ఉంటుంది. మీరు ఇవి క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే కూడా మాకు షిప్పింగ్ ఛార్జెస్లో ఎక్కువ అవుతున్నాయండి. ఏదైనా ఐటెం నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అలాగే మినీ ఛానల్ మినీ కలెక్షన్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి కూడా ఇవి ఏమన్నా ఐటెం నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళు కూడా ఆర్డర్స్ ఇస్తారు కదా. ఇందులో మీకు ఏదన్నా నచ్చిన ఐటెం ఉన్నా కూడా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. Thank you అండి. అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి, చిన్న కామెంట్ కూడా పెట్టండి. Thank you so much. Bye అండి.